జై శ్రీమన్నారాయణ. స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సర దక్షిణాయనము పుష్యమాసము హేమంత ఋతువు సోమవారము 27 జనవరి 2025వ సంవత్సరము త్రయోదశి రాత్రి 8:34 వరకు. మూలా నక్షత్రము ఉదయము 9:02 వరకు. వర్జము ఉదయము 7:23 నుంచి 9:02 వరకు. తిరిగి సాయంత్రము 6:36 నుండి 8:12 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:43 నుండి 1:28 వరకు. తిరిగి 2:59 నుండి 3:14 వరకు. శుభ సమయము ఉదయము 9:40 నుండి 10:20 వరకు. తిరిగి సాయంత్రము 3:55 నుండి 4:30 వరకు. శ్రీ శివ పంచాక్షరి స్తోత్రం. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. నమంతి ఋషయో దేవా సప్తస్వరసాంగణా నరా నమంతి దేవేశ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాధ్యానం పరాయణం మహాపాపహరం దేవం మకారాయ నమో నమః. శివం శాస్త్రం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకపదం నిత్యం శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకిః కంఠభూషణం వామే శక్తిధరం దేవం వకారాయ నమో నమః. యత్ర యత్ర స్థితో దేవః సర్వవ్యాపే మహేశ్వరః యో గురుః సర్వదేవానాం యఃకారాయ నమో నమః. షడక్షరమిదం స్తోత్రం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఇది శ్రీ శివ పంచాక్షరి స్తోత్రం సంపూర్ణం. దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సకల దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వాభీష్టమనోవాంఛా ఫల సిద్ధిరస్తు. తథాస్తు. జై శ్రీమన్నారాయణ.